ప్రైమ్ 9 ఛానల్ 30 లక్షల సబ్స్క్రైబర్స్ చేరుకున్న సందర్భంగా నెల్లూరు జిల్లా ఉదయగిరి ఎమ్మెల్యే Kakarla Suresh కేక్ కట్ చేసి అభినందనలు తెలిపారు. రాబోయే రోజుల్లో ఛానల్ మరింత ఉన్నత స్థానానికి చేరుకోవాలని ఆయన ఆకాంక్షించారు.
ఉదయగిరి నియోజకవర్గ ప్రజలకు, ముఖ్యంగా ఆడపడుచులకి, చిన్నారులందరికీ కూడా నా దసరా శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను. ఈ రోజున ప్రైమ్ 9 టీవీ ఒక పెద్ద మైల్ స్టోన్ని దాటడం జరిగింది. 3 మిలియన్ సబ్స్క్రైబర్స్ దాటి ముందుకు వెళ్తూ ఉంది. ప్రైమ్ 9 టీవీ ఇదే విధంగా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్ళాలని, సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటే ప్రజల సమస్యల్ని ప్రజాప్రతినిధుల ముందు, గవర్నమెంట్ ముందు పెట్టి పరిష్కారం దిశగా ముందుకెళ్ళాలని, ఒక ఉన్నతమైన విలువలతో కూడిన జర్నలిజంతో ఛానల్ ముందుకు నడవాలని నేను మనస్ఫూర్తిగా భావిస్తూ ఉన్నాను. వారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను. Thank you.